నామములో మీ అందరికీ పునరుద్ధరణ శుభములను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం పరిశుద్ధ గ్రంథములో నుండి దానియులు గ్రంథము ఆరవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచ్చిన ఈ దానియేలు కాలమందును పారసికుడ కోరేసు ప్రభుత్వ కాలమందును వర్దిల్ చదవబడిన వాక్య భాగమును మనము ధ్యానించినట్లయితే ఈ దానియేలు బబులోను దేశములో వర్ధిల్ను ఎవరు ఈ దానియేలు అనంటే ఇష్రాయలు దేశ్యము నుండి బబులోను కొనుపోబడెను ఆ బబులోనులో దానియేలు వర్దిల్లును అతడు వర్దిల కారణం ఏంటి అని ఆలోచిస్తే అతను తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాళ్ళుని తన ఇంటి పైగది కిటికీలు ఎర్శిలేము తనకు తెరవబడి ఉండగా దానియేలు తన దేవునికి ప్రార్థన చేశాడు దానియేలు దేవుని స్థుతించి ప్రార్థించినప్పుడు రాజును తప్ప ఇంకా ఎవరిని ఆరాధించకూడదనేటువంటి శాసనమున్న ఆ కాలంలో ఒకవేళ ఎవరైనా గనక చేస్తే వారిని సింహాల బోనులో పడవేస్తారు దానియేలు సింహాల బోనులో పడవేకముందు ముందు అతడు ప్రార్థించాడు దానియలు యొక్క ప్రార్థనే అతడు వర్ధిలడానికి కారణమైంది సింహాల బోనులో పడవేసినా కూడా దానియాలు సమాధానంగా ఉన్నాడు కానీ రాజుకు నిద్ర పట్టలేదు రాజు ఉదయాన్నే వచ్చి జీవము గల దేవుని సావుకుడు ధాన్యాలు నిత్యము నువ్వు సేవించు నీ దేవుడు నిన్ను రక్షింపగలిగినా అని అతని అడిగాను వెంటనే రాజు చిరంజీవనుగా కాని దానియలు ప్రార్థన ద్వారానే అతడు వర్ధిల్లుతూ వచ్చాడు ఈరోజు విశ్వాసులమైన మన జీవితంలో మనము జయ జీవితమును కలిగి మనము జయమును పొందాలి అంటే మనందరి జీవితాలలో అనే తాళపు చెవిని మనం కలిగి ఉండాలి ప్రార్థనని ఆయుధమును మనం కలిగి ఉండాలి ఎప్పుడైతే మనము ప్రార్థన చేస్తామో ఎంతగా ప్రార్థన చేస్తామో అంతగా బలాన్ని పొందుతాం ఎంత తక్కువగా ప్రార్థన చేస్తే అంత బలహీనులుగా మనం ఉంటాం ప్రార్థన అంటే దేవునితో మాట్లాడడం దానియలు జీవితములో అతను ప్రార్థన చేయడము ద్వారా ఆ భయంకరమైన పరిస్థితులన్నిటినీ కూడా దాని జయించగలిగాడు వర్ధిల్లుతూ వచ్చాడు ఈ ఉదయ కాలము అనేక మంది జీవితాలలో జయ జీవితము లేకపోవడానికి కుటుంబ జీవితములోనైనా విశ్వాస జీవితంలోనైనా మరి ఏ విషయంలోనైనా మనము అని అంటే మనము ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండాలి మనం ప్రార్థన చేసేవారుగా ఉండాలి ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో ప్రార్థన మనకు బలాన్ని కలగజేస్తుంది ప్రార్థన మనకు జయాన్ని కలగజేస్తుంది ఈరోజు సహోదరి సహోదరుడా మనందరము కూడా ప్రార్థించినప్పుడు మన ప్రాంతములో ఉన్న పరిస్థితులు మార్చబడతాయి మనకున్న సమస్యల నుండి విడుదల పొందుతాం మన జీవితంలో శాంతి సమాధానమును సంతోషమును మనం పొందగలుగుతాము మన సుఖ సౌఖ్యాలతో మనము వర్దిల్లుతాము ఈరోజు మనందరము కూడా ప్రార్థించేవారిగా ఈ ఉదయ కాలము మనందరము కూడా ప్రార్థించగలిగినట్లయితే మన పరిస్థితులన్నిటిలో దేవుడు గొప్ప జయాన్ని కలగజేస్తాం విశ్వాసులమైన మన జీవితంలో శ్రమలు కష్టాలు అనారోగ్యము అబ్బులు వ్యాపారములు నష్టము ఉద్యోగములో ఇబ్బందులు ఈరోజు కుటుంబాలలో సమస్యలతో సతమతమైపోతున్నారు ఇవన్నిటి నుండి నీవు జయం పొందాలంటే వీటన్నిటికీ పరిష్కర మార్గము కేవలము ప్రార్థనే నీవు ఎట్టి శ్రమలో ఉన్నా కూడా ప్రార్థించినట్లయితే దేవుని అందు విశ్వాసం ఉంచినట్లయితే దేవుడు మన జీవితంలో అద్భుతమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు ఈ దానియాలు వర్ధిల్లడానికి కారణం ఏంటంటే అతని ప్రార్థనా జీవితము అతని ప్రార్థన ద్వారా ఆ రాజు మార్పు చెందాడు ఆ ప్రాంతం అంతా కూడా దీవించబడ్డది ఆ ప్రాంతములో శాంతి సమాధానాలు కలిగాయి ఈరోజు మన ప్రాంతములో లేక మన దేశములో మన కుటుంబములో మన సహవాసములు మన సంఘములు ఈ రోజు మన గ్రామములో ఉన్న ఈ పరిస్థితులన్నీ మారాలంటే మనము ప్రార్థనే చేయాలి ప్రార్థన ద్వారానే మనం వీటన్నిటి నుండి జయాన్ని పొందుతాం అదే కాలం అనేక మంది వైరల్ ఫీవర్ ద్వారా ఎంతో మంది బలహీనులుగా ఉంటూ ఉన్నారు వారికి ఉన్నటువంటి ఆ జ్వరము నుండి దేవుడు విడిపించి లాగిన మనందరము ప్రార్థన చేద్దాం ప్రార్థనే మన జీవితాల్లో జయాన్ని కలిగి చేస్తుంది మనందరము కూడా అటు ప్రార్థనాత్మను కలిగి మనము దేవుని సన్నిధానములో ప్రతి శోధనను జయించినట్లు అటు జయ జీవితమును జీవించటానికి దేవుడు మనకి శక్తిని బలమును ఆయన అనుగ్రహించినట్లు ప్రార్థన చేద్దాం ప్రార్థన ద్వారానే ఈ సమస్యల నుండి మనం విడుదల పొందుదాం అలాంటి ప్రార్థనాత్మను దేవుడు ప్రార్థన చేసుకుందాం ప్రార్థనలు మహా దయచేయనుగా ప్రేమ కలిగిన మా తండ్రి మీకు వందనాలు స్థుతులు స్తోత్రాలు చెల్లి ఉన్నాం ఏదే కాల ధ్యానాంశాలు వినుచున్నాం ప్రతి బిడ్డను మీరు దీవించండి ఆశీర్వదించండి బలపరచండి ప్రార్థించే మనస్సును వారికి దయచేయండి ప్రార్థన ద్వారానే మేము జయము పొందినట్లు జయ జీవితము కలిగినట్లు మీరే సహాయము చేయమని బలహీనులైన వారందరి ప్రార్థన చేస్తున్నా జ్వరాలతో ఉన్న వారి కొరకు ప్రార్థన చేస్తున్నాను వారికి ప్రతి బలహీనతను ఏ సునామములో ఏనామములో గర్దిస్తున్నాను మీ గాయపడి నష్టలతో మీరే ముట్టి సొస్సు మీ పునరుద్ధాన శక్తి చేత ఈ ఉదయ కాలము ఈ ప్రార్థనలో ఏకీభవించిన వారందరినీ మీరు దర్శించి వారి జీవితాల్లో గొప్ప విడుదలను కలగచేసి జయ జీవితాన్ని ప్రసాదించి మీరే మేలు చేసి మహిమ పొందమని ప్రతి ఒక్కరిని మీరు దర్శించి రక్షించమని ఏ సునామంలో ఈ మనం అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె